హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో బెంగళూరులో ఉండే ఉదయ శారీస్లో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోలో మనం specially gifting purpose sarees budget ఫ్రెండ్లీలో అయితే చూస్తున్నాము. సో గిఫ్టింగ్ అనే కాదు, మీ ఓన్ పర్పస్కి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో కాంట్రాస్ట్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ వచ్చింది. sari అంతా కూడా మనకి సాఫ్ట్ సిల్క్ ఎలా అయితే ఉంటుందో సో అలాగైతే కంటిన్యూ చేశారనమాట. సో దీని ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 690 రూపీస్ మాత్రమే అండి. సింగిల్ sari కూడా మీకు కొరియర్ అయితే చేస్తారు. అండ్ వీటిల్లో కలర్స్ చూడొచ్చు, ఎన్ని కలర్స్ ఉన్నాయో దీంట్లో అయితే. డార్క్, లైట్ ప్రతి ఒక్క కలర్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కూడా ఈ sari అయితే చాలా బాగా ఉంటుందండి. అండ్ మీకు ఏ కలర్ ఇష్టమో చెప్పండి. సో చూస్తున్నారు కదా, చిన్న చిన్న బూటాస్ వచ్చేసి మనకి మ్యాంగో బూటాస్ వచ్చింది ఆల్ ఓవర్ sari అంతా కూడా. సో మొత్తం sari అంతా కూడా మనం చూసుకున్నట్లయితే లైట్ వీవింగ్ అయితే వచ్చిందండి. సో మనకేంటంటే అది దగ్గర నుంచి చూస్తేనే కనిపిస్తుంది. వీటిలో ఒక 20 to 30 patterns వరకు అవైలబుల్గా ఉంటాయి. ఒక ప్యాటర్న్ అయితే చూపించాను కదా మీతో, మరొక ప్యాటర్న్ కూడా చూపిస్తాను చూడండి. Dark colour wine with green colour combination అయితే వచ్చింది. అండ్ ఇది కూడా మనకి సేమ్ ఫ్యాబ్రికే ఉంటుంది. బట్ ఏంటంటే బుటాస్ అండ్ కింద ఉన్న బార్డర్ చేంజ్ అవుతుందన్నమాట. So wine colour with green colour combination అండి, డార్క్ గ్రీన్. సో మనకి బార్డర్లో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ కూడా వస్తుందన్నమాట. సో నాకైతే చాలా బాగా అనిపించాయి. అండ్ దీంట్లో కూడా కలర్స్ చూసుకుంటే green, blue, yellow, white, half white, red, ఇలా చాలా మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇది కూడా మీకు 690 రూపీస్ అయితే పడుతుందండి. ఏదైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ మీద నేను ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో మీకు కావాల్సిన ఆర్డర్స్ అంతా కూడా ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకా వేరే వెరైటీస్ చూడాలి, లైక్ మీరు వర్క్ శారీస్, డిజైనర్ శారీస్ అయినా కూడా కాల్ చేసి వాట్సాప్ ద్వారా చూడొచ్చు.